వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో చంద్రుడు, ఏడులో గురువు, భాగ్యంలో శుక్రుడు, లాభంలో కేతు. శీఘ్ర కార్యసిద్ధి ఉంటుంది. ఏకాగ్రతతో పనిచేయండి. మనోబలం విజయాన్ని ఇస్తుంది. లాభంలో చంద్రకేతువులు విశేషమైన శుభాన్ని ఇస్తున్నారు. వారారంభంలో నిర్ణయాలని మార్చకుండా పనిచేయటం ద్వారా మంచి లభిస్తుంది. మీ ఆశయం నెరవేరుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా రాబోయే కాలంలో ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని సాధిస్తారు. భాగ్య శుక్రయోగం వల్ల ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. అపారమైన జ్ఞాన సంపదను పెంచుకునే వీలు కలుగుతుంది. దానికి అవసరమైన సాధన చేయండి. యోగ్యత, అర్హత, సాధన ఇవన్నీ విజయానికి సంకేతం. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకుంటూ పనిచేస్తే నష్టాలను అధిగమించి లాభాలు గడిస్తారు. ఉద్యోగపరంగా ఉన్నత స్థితి లభిస్తుంది. అధికారుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేసి పేరు సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. గతం కంటే ఉన్నతమైన శ్రేయస్సు కలుగుతుంది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
బలమైన గ్రహాలు యోగిస్తున్నందువల్ల దానాలు అవసరం లేదు.